అవసరం ఉందా లేదా? గట్టిగా చెప్పాలి, చేతులు అందరూ ఎత్తాలి దయచేసి. అవసరం కెమెరా కాదు దింపరాదే, ఆడ దింపు కెమెరా. ఏమంటుందో తెలుస్తుంది దేశానికి. చంద్రబాబు నాయుడు మోసుకొని వస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఎవరండి? చంద్రబాబు నాయుడు మన తెలియని మనిషా, మన గుర్తులేని మనిషా? ఈరోజు ఏమంటాడు చంద్రబాబు నాయుడు? ఇదే ఇదే తాండూరుకు, ఈ వికారాబాద్ జిల్లాకు మహేందర్ రెడ్డి గారు నాతోని కొట్లాడి మా రిజర్వాయర్ చిన్నగా ఉంటే కాదు పెద్దగా చేయాలని చెప్పి పరిగి దగ్గర రిజర్వాయర్ పెంచిపిచ్చి సెపరేట్గా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ప్రతిపాదించి నాలుగు ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఆయన పాలమూరు ఎత్తిపోతల పథకం నుంచి. తాండూరుకు, వికారాబాద్కు, పరిగికి, చేవెళ్లకు నీళ్లు తెచ్చేటువంటి ప్రయత్నం మహేందర్ రెడ్డి గారు చేస్తూ ఉంటే, నేను చేస్తూ ఉంటే దాని మీద ముప్పై ఐదు కేసులు పెట్టిండు చంద్రబాబు నాయుడు తప్పు ప్రాజెక్ట్ అని చెప్పి. ఆ చంద్రబాబు నాయుడిని ఇలా కాంగ్రెస్ భుజం మీద పెట్టుకొని తోలుకొత్తాను. మరి ఇక బుద్ధి చెప్పాలి మీరు దయచేసి. తాండూరుకు నీళ్ళు రావన్నా వద్దా? మరి రావనంటే ఏం చేయాలా? వ్యవసాయం నీళ్ళు రావంటే ఏం చేయాలి? చంద్రబాబు నాయుడును వాడిని మోసుకొచ్చిన ఇద్దరిని కలిపి కాగ్నా నదిలో కలపాలి. కరెక్టేనా ఈ మాట? నేను కొట్టుమని చెప్తలేను, ఓటుతోని కొట్టాలి దెబ్బ, చేయితోని కొట్టే అవసరం లేదు. మన రాజకీయ చైతన్యాన్ని, మన తెలివిని చూపెట్టకాడ చూపెట్టాలి. ఇంత అన్యాయం అనండి గొర్రెలమ్మ మనమేమన్నా? చంద్రబాబు నాయుడు మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కొట్టిపోతా, తాండూరుకి వచ్చి మీరు చూడంగానే నేను మహేందర్ రెడ్డిని కొట్టిపోతా, కొట్టనిత్తమా? అంత చేతకాకున్నామా? గా జవాబు దయచేసి రాజకీయంగా మీరు చెప్పాలి. ఇలా నేను మీకు తెలుసు, పదిహేను నేను ఎవ్వనికి నమ్మకం లేకుండా ఇండియా మొత్తంలో మొండి పట్టుబట్టి చివరికి చావు నోట్లో తలబెట్టి నేను సావ తయారై ఈ తెలంగాణ సాధించుకొని తెచ్చిన, దేశాన్నంతా మెప్పించి. నాతో పాటు మీరు కూడా ఉద్యమాలు చేసినారు, మీకు అందరికి తెలిసా విషయం. ఒక ఇద్దరు ముస్లిం కార్యకర్తలు పాపం తాండూరులో చచ్చిపోయినారు. నేను ఏడ్చిన వాళ్ళ ఇంటికి పోయి డబ్బులు కూడా ఇచ్చినాం. తర్వాత మళ్ళీ తెలిస్తే మహేందర్ రెడ్డి గారు కూడా ఇచ్చినారు. అంటే ఆ రకంగా ఉద్యమాలు చేసినాం. చాలామంది పిల్లలు చచ్చిపోయినారు. అన్ని త్యాగాలు చేసి తెచ్చిన తెలంగాణ మళ్ళీ ఇలా కాకుండా గద్దలకు అప్పచెప్పుదామా? వీళ్ళేనా మనకిచ్చేది? నేను గ్యారంటీగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి ఇలా మీరు. కాంగ్రెస్ పార్టీ తప్పు తప్పిపోయి గిట్ట గెలిస్తే తెల్లారి నుంచే మళ్ళీ కరెంటు ఎటమటం అయిపోతుంది, ఆగమైపోతుంది. మళ్ళీ ఎక్కలు కందిలు పెట్టుకోవాలి, ఆ గతి వస్తుంది మళ్ళా. ఎందుకంటే చెయ్య రావాలి. ముప్పై ఐదేళ్ళు ఆంధ్ర ముఖ్యమంత్రులు కదండి, చాలా మేధావులు. కాంగ్రెస్లో ఓ ఒకడొకరు నాకన్నా గజం గజం ఎత్తెక్కుండ్రి, నాతో రెండంతలు దొడ్డు ఉండ్రి లేకుండ్రా, తెలుగుదేశం వాళ్ళు తక్కువండ్రా.
చాలా మేధావులు కదా, చాలా గొప్ప తెలివిమంతులు. మనం తెలివి తక్కువలం తెలంగాణలో. ముప్పై ఐదు ఏళ్ళు ఎందుకు ఇయ్యలే కరెంట్ అని నేను అడుగుతా ఉన్నా. మీ మేధావితనం ఎక్కడ పోయింది? ఎందుకు సతాయించినారు? నేను కూడా నేను కూడా సఫరర్నే, నా మోటార్ కూడా కాలినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం మొండి పట్టుబట్టి మొత్తం పరిశీలన చేసి ఆరేడు నెలలకే, గవర్నమెంట్ వచ్చినాక ఆరేడు నెలలకే కరెంటుని మంచిగా చేస్తే ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు, మోటార్ కాలకుండా, బల్బు కాలకుండా, ట్యూబ్ కాలకుండా clean power, neat power supply చేస్తా ఉన్నాం. ఎట్లా ఎట్లా వస్తుంది? బతికిన డంబాచారం చెప్తే వస్తుంది. నా సెల్ ఫోన్లో, నా దగ్గర ఉండే ఐప్యాడ్లో ఏ ఏ జనరేటింగ్ స్టేషన్లో ఎంత విద్యుత్ ప్రొడక్ట్ అవుతా ఉంది, ఎంత ఉత్పత్తి అవుతా ఉంది, ఎంత సరఫరా అవుతా ఉంది, వైర్స్ మీద ఎన్ని సైకిల్స్ పోతా ఉంది అనేది గంట గంటకు నేను చూస్తూ ఉంటా. Daily morning, afternoon, evening review చేస్తూ ఉంటాం. అట్లా కావాలి కాస్తే అది సాధ్యమవుతుంది. ఆఫీసర్లకు అప్పచెప్పి మేము ఢిల్లీకి పోతాం, ఎందుకంటే వీళ్ళు ఢిల్లీకి పోతే తప్ప బతుకు తెరువు లేదు. ఇక నిర్ణయాలు జరగాయి. మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి పోవాలి, ఆఖరికి దీనికి పోవాలంటే కూడా ఢిల్లీకే పోవాలి, మంత్రులను ఏర్పాటు చేయాలి, ఢిల్లీకి పోవాలి, టిక్కెట్లు ఇవ్వాలి. ఇక్కడ ఇయ్యరు, తెలంగాణలో ఢిల్లీలు ఇస్తారు. ఆ టిక్కెట్ల బాగోతం కూడా మీకు తెలుసు ఎంత దుర్మార్గంగా. ఇప్పుడు ఆయన జైన్ అవుతుండే, ఆయన పేరేందో రంగారెడ్డి జిల్లా ఆయన, క్యామ మల్లేష్ ఆయన డీసీసీ పాపం అనేక సంవత్సరాలు రంగారెడ్డి జిల్లాల పార్టీ అధ్యక్షుడు కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఆయనకి ఇయ్యలే, ఇయ్యకపోంగా మూడు కోట్ల రూపాయలు ఇమ్మని అడుగుతాడు.
ముప్పై ముప్పై
మూడు కోట్ల రూపాయలు ఇస్తే పార్టీ టికెట్ ఇస్తాడు ఈ ఈ ముడమో టికెట్ కోసం. ఈ గెలిచేదా సచ్చేదా దానికి అంత కథ. ఆయన కోపానికి వచ్చి నిన్న నాకు ఫోన్ చేసి మాట్లాడిండు, ఇలా ఇబ్రాహీంపట్నం వస్తున్నారు కదా సార్, అక్కడ నేను మీ పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పి ఇప్పుడు జాయిన్ కాబోతా ఉన్నాడు ఈరోజే.
మారా మారాల టికెట్ కూడా అమ్ముకున్నారు మారాలని.